ఈరోజు మనం మట్టి మిగులు పరిశోధన అంటే ఒక వాస్తురీతిగా ఇల్లు కట్టాలనుకున్నప్పుడు ముందుగానే పోయి ఒక అడుగు ఒక అడుగు గుంత ఒక అడుగు లోతు తీసుకొని ఆ గుంతలో ఉండే మట్టిని మళ్ళీ అదే గుంతలో వేస్తే ఆ మట్టిలో మట్టి మిగిలినట్లయితే ఆదాయం బాగుంటుంది. అంటే మట్టి మిగలాలి. మీరు తవ్విన గుంతకు మళ్ళీ అదే మట్టి వేసినప్పుడు ఆ మట్టి కాస్తైనా మిగలాలి. మీరు వదులుగా వేస్తారా టైట్గా వేస్తారా అనేది కాదు, మిగలాలి. మిగిలితే ఆదాయం బాగుంటుంది. మట్టి మట్టంగా సరిపోయింది అనుకుంటే ఖర్చులు ఆదాయం సమంగా కరెక్ట్గా ఉంటాయి. లేదు మట్టి ఇంకా అవసరమైంది అనుకోండి, మీరు గుంతలు తవ్విన మట్టిని మళ్ళీ సాలకంగా అవసరమైతే అప్పుడు సంపదలు అనేటివి నాశనం అవుతాయి. మీరు సంపాదించిన డబ్బులు అనేది మిగలకుండా పోతాయని జ్యోతిష శాస్త్రంలో రాసిపెట్టిందనమాట. కాబట్టి ఇది మట్టి పరిశోధన. ఈ పరిశోధన కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇది కూడా మీరు ఎవరైనా ముందుగానే ఇల్లు కట్టకముందే ఈ పరిశోధన కూడా చేసే అవకాశం అనేది ఉంటుంది, చేసుకోవచ్చు. ఏ పరిశోధన అయినా మనకు ఏది ఈజీగా ఉంటే అది 2-3 రకాలుగా చేసుకున్న తర్వాత గృహాన్ని నిర్మించుకోవడం చాలా మంచిది. ఇది ఎవరికి వారే చేసుకోవచ్చు. దీనికి తిథి, నక్షత్రం, వారం ఇలాంటి వాటితో ఏమీ అవసరం లేదు.